హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. మా పొలంలో అయితే మొలకలు వచ్చేసాయో. అర్థమైపోయింది కదా మీకు, థంబ్నెయిల్లోనే అర్థమైపోయి ఉండాలి. మా channel మానిటేషన్ అయితే కంప్లీట్ అయింది. ఇది 2 ఇయర్స్ కష్టం అండి. 2 ఇయర్స్ మానిటేషన్ కోసం వెనక వాళ్ళే కానీ నేను ఫేస్ కెమెరా ముందు తీసుకొచ్చి అయితే 1 ఇయర్ అయింది. అంతకుముందు 1 ఇయర్ అయితే మా బాబు దేవుడివి సంబంధించినవి మాత్రమే పెట్టేటోళ్ళం. ఎటు పోయి నేనైతే మానిటేషన్కి అయితే అప్లై చేయడం, అది సక్సెస్ రావడం, యాడ్సెన్స్ నుంచి ఇప్పుడు గూగుల్ పిన్ ఒక్కటే వచ్చేది ఉంది. ఆ గూగుల్ పిన్ కూడా వచ్చేసింది అంటే ఫుల్ హ్యాపీ నేనైతే. అసలుకి నేనేనా అసలు అవుతుందా అందరితో చెప్పి, నేను చేసేస్తా ఎట్లయినా కానీ, నేను బ్యాక్ స్టెప్ వేయకుండా ముందుకే నడుస్తా, కష్టమైనా సరే కానీ ముందుకే నడుస్తా అని చాలా గట్టిగా మాట్లాడి చెప్తా. కానీ నాకు మట్టుకి డౌట్లు 1, 2, 3 కాదు, 100, 1000, 1,00,000, ప్రతిదీ డౌట్, ప్రతిదీ క్వశ్చన్ మార్క్, క్వశ్చన్ మార్క్, అన్ని క్వశ్చన్ మార్క్లకి ఫస్ట్ మానిటేషన్ కంప్లీట్ చేసుకున్నాం. 3000 మానిటేషన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ 4000 వాచ్ అవర్ టైం మీద మళ్ళీ యాడ్సెన్స్లోకి వెళ్ళి అడ్వర్టైజ్మెంట్కి యాడ్స్ వచ్చేలాగా కంప్లీట్ చేసేసుకున్నా చూడు. ఆహా, అసలుకి నేను చాలా టెన్షన్ పడ్డా అది చేసేటప్పుడు. మా పాప అయితే చాలా హెల్ప్ చేసింది. చాలా అంటే మా పాప ఫస్ట్ నుంచి కూడా ఈ ప్రాసెస్ మొత్తం మా పాపనే చేయడం వల్ల మానిటేషన్ దగ్గరనైతే అంటే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోకుండా మా పాపతోటే కంప్లీట్ అయితే అయిపోయింది. అంటే మాకు తెలియకపోతే ఎవరిని అడగాలి, అవేవి నాకు తెలియదు, ఎవ్వరు లేరు నాకు తెలిసిన వాళ్ళు, ఎవ్వరు లేరు యూట్యూబ్గా చేసేవాళ్ళు. పోనీ తెలిసిన వాళ్ళు, చుట్టాలలో ఎవరో ఒక్కరు, అంటే ఈ డౌట్ వస్తే మనము డైరెక్ట్గా అడిగేటట్టుగా ఎవ్వరూ లేరు, ఏ ఒక్కరు కూడా లేరు. చాలామంది అడిగి, నువ్వు ఏ లెక్కతో ఎట్లా చేసినావు, ఎందుకు చేస్తున్నావు, నీకు డౌట్లు వస్తే ఎవరిని అడుగుతావు? ఎవరిని అడగం, యూట్యూబ్నే అడుగుదాం. మనకి ఏ డౌట్ వచ్చినా యూట్యూబ్నే అడిగితే మన యూట్యూబే సమాధానం చెప్తుంది. అదే అనుకున్నా, అట్లే ప్రాసెస్ అయినా మొత్తం ప్రాసెస్ మొత్తం యూట్యూబ్లోనే చూసిన, యూట్యూబ్లోనే నేర్చుకున్నా, యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తున్నా, యూట్యూబ్లోనే మానిటేషన్ అప్లై ఎలా చూడాలో కూడా చేయాలో కూడా అక్కడే చూసి నేర్చుకున్నా. నాకైతే నిజంగా చెప్తున్నా, ఒక 2 డేస్ నుంచి అసలు అవుతుందా అవ్వదా, ఏంటి నెక్స్ట్ ఏంటి, మన నుంచి కాకపోతే ఎవరిని అడగాలి అన్న డౌట్స్ తోడైతే నెత్తి పగిలిపోయింది. ఫైనల్ అయితే మానిటేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇంతవరకు తెచ్చిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా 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 thanks అండి. నేను ఎంత thanks చెప్పినా కూడా తక్కువే. 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి చాలా కష్టపడ్డా. 1000 వచ్చినంత 2000కి రాలేదు, 2000 తర్వాత 3000కి అంత కష్టపడలేదు. 4000 నుంచి 5000 విత్ ఇన్ మంత్లో వచ్చేసింది. నిజంగా చెప్తున్నా, ఇది మిరాకిల్ లెక్క. 1000 సబ్స్క్రైబర్స్ కోసం ఎంత కష్టపడ్డామో 4,000 to 5000 అట్లా వచ్చేసింది. అసలుకి టక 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 వచ్చేసినాయి సబ్స్క్రైబర్స్. ఏది కష్టం కాదు, కొంచెం టైం పడుతుందేమో కానీ కాని పని అంటూ ఏమి ఏదైనా కష్టపడి చెయ్యాలి కానీ ఇది కాదు అన్న పని అయితే ఏది ఉండదు అని నేను ఏదైతే నమ్ముతానో ఆ దేవుడు నా వెంటే ఉండి నన్ను నడిపించి ఈరోజైతే నాకు సక్సెస్ అనేది అయితే చూపించిండు. నాకైతే చాలా హ్యాపీ అండి. ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చు, ఇందులో ఏ భయం లేదు. మనం టెన్షన్ పడే అంత మానిటేషన్ ఎట్లా అవుతుంది మనకు అంటే ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోగలుగుతారు. మనం మామూలుగా చదువుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా మనకు అర్థం కాదు. మెయిల్స్ వస్తాయి, వాటన్నిటికీ మనం ఎట్లా చేయాలి ఏం చేయాలని అంత టెన్షన్ అవసరం లేదు అసలుకి. మనం మొత్తం వైటీలోనే ఉంది, మనం ఎక్కడికో ఏం పోవాల్సిన అవసరం లేదు. నేను దాని గురించి కూడా ఫుల్ వీడియో అయితే కంపల్సరీగా చేస్తా. అసలుకి ఫస్ట్ అయితే ఈ మానిటేషన్ కోసం నా ఫీలింగ్ ఎట్లుంది, నేను ఏమనుకుంటున్నా అని చెప్పడం కోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నా. నెక్స్ట్ ఆ వీడియో కూడా చేస్తా. మీకు వైట్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే భయపడవలసిన అవసరమే లేదు అసలుకి. ఏ మన వల్ల ఏమవుతుంది కాదు అట్లా ఎప్పుడు అనుకోకండి. ఇవాళ కాకపోయినా రేపు అవుతుంది, రేపు కాకపోయినా ఎల్లుండి అవుతుంది, కానీ అవ్వడం మాత్రం ఖచ్చితం అండి. మనం కాదు అని ఏది చేయకండి. ఎస్ నేను సక్సెస్ అవుతా ఖచ్చితంగా అనుకొని స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అయితే మన దగ్గరకు వస్తుంది. ఓకేనా అండి?
మా వీడియోస్ అన్నిటిని లైక్ చేయండి. ఇంతవరకు లైక్ చేసిన వాటన్నిటికి కూడా చాలా thanks అండి. మా వీడియోస్ అన్నిట్లలో కూడా డాడీ డాడీ దయ్యం అనే వీడియో అయితే ఎక్సలెంట్గా పోయింది. ఆ వీడియోలోనే వాచ్ అవర్ చాలా వచ్చింది అసలుకి. మా ప్రాంక్ వీడియో యాక్చువల్లీ అది నేను మా పాప మీద మా ఆయన మీద చేసిన ప్రాంక్. మా ప్రాంక్ వీడియోస్ అన్నీ కూడా చాలా పోయినాయి. అవన్నిటికీ లైక్స్, సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. పెద్ద పెద్ద వాళ్ళయే కాకుండా మనలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేసి మనది మనం ఎంకరేజ్ చేసుకుంటేనే మనలాంటి వాళ్ళకి గ్రోత్ ఉంటుంది. ఆల్రెడీ పెద్ద పెద్ద వాళ్ళకి సెలబ్రిటీస్ వాళ్ళందరికీ వాళ్ళు అడగాల్సిన అవసరమే లేదు. ఆల్రెడీ వాళ్ళ సెలబ్రిటీస్ ఎక్కడికో రీచ్ ఉంటుంది. మనలాంటి వాళ్ళకి మట్టుకి మనమే ఎంకరేజ్ చేయాలి, అంతే కదండి. మనలాంటి వాళ్ళని మనమే ఎంకరేజ్ చేసుకుంటే మట్టుకి చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మా వీడియోస్ అన్నిటికీ అంత బాగా చూసినందుకు, లైక్స్ కొట్టినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మళ్ళీ ఒకసారి చాలా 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 thanks అండి. మళ్ళీ ఒకసారి చూడని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి మా ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. డాడీ డాడీ దయ్యం, అమ్మవారు మా ఇంటికి వచ్చిందా, మా అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోతా అని ప్రాంక్, నేను మా ఆయన మీద డబ్బుల కోసం చేసిన ప్రాంక్, కాకరకాయ ఛాలెంజ్, ఇవన్నీ చాలా ఉన్నాయి. మా అమ్మాయి ఫీజు కోసం డబ్బులు ప్రాంక్ వీడియో, చాలా వీడియోస్ అయితే చాలా బాగా రీచ్ అయినాయి. ఆ రీచ్ అవ్వడమే ఇక్కడ వరకు వచ్చింది మా channel అయితే. చేయడానికి చాలా కష్టపడ్డాం. అక్కడ నిధి ఉంది, అక్కడ నిధి ఉంది అయితే చాలామంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు, సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని. ఖచ్చితంగా అయితే చేస్తామండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్, నా దగ్గర చాలా మంచి మంచి కంటెంట్ ఉన్నాయి. చాలా కూడా నాది రియాలిటీకి సంబంధించిన కంటెంటే, అంటే నిజంగా నేను చూసినవి, మా ఫ్రెండ్స్ ద్వారా విన్నవి, మా అమ్మమ్మ ద్వారా విన్నవి, అట్లాంటివే ఉన్నాయి. చాలా ఉన్నాయి నా దగ్గర అయితే. మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, మా వీడియోస్కి లైక్స్ కొట్టండి, నచ్చితే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళొకసారి అందరికీ చాలా చాలా thanks అండి. మళ్ళీ మేము ఎలా మా వీడియోస్ అన్నీ ఎలా చేసాం అవన్నీ కూడా నేను ఇంకో వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను, ఫుల్ వీడియో. అందరికీ బాయ్ అండి. మళ్ళొకసారి చాలా thanks.